ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాగ్దానాలను అనేకులకు షేర్ చేసి అనేకులను ఆత్మీయంగా బలపరచండి. మీ ప్రార్థనా అవసరతలు తెలియజేయండి. మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాము. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనము. మీరు ఒకనిని ఒకడు ప్రేమింపవలెనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా మీ పట్ల, మనందరి పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నది అంటే, మనము ప్రేమ కలిగి ఉండాలి అనేది దేవుని చిత్తం. ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి, ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. ఇది ఏ ప్రేమ? ఇది మనుషుల ప్రేమ కాదు, ఇది లోకపు ప్రేమ కాదు, ఇది దేవుని ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ, పవిత్రమైన ప్రేమ, నీతి నిజాయితీ కలిగినటువంటి ప్రేమ. ఆ ప్రేమ కలిగి మనము జీవించాలన్నది దేవుని చిత్తము. మీరు ఒకరిని ఒకడిని ఒకరు ప్రేమించుకోవాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. సహోదరి సహోదరులారా, నీ అన్న మీద నీకు కోపం, నీ తమ్ముడి మీదనే నీకు కోపం, నీ కుమారుడి మీదనే నీకు కోపం, నీ తండ్రి మీదనే నీకు కోపం. అది దేవుడి చిత్తమా? అది దేవుడి చిత్తము కాదు. అదేమిటంటే అది నీ ఇష్టము. దేవుడి చిత్తం ఏమిటి అంటే ఒకరిని ఒకరు ప్రేమించుకునేవారిగా ఉండాలి, ఒకరిని ఒకరు గౌరవించుకునేవారిగా ఉండాలి. నిజమే, ఒక్కొక్కసారి ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్కరి మాట తీరు వేరు, ఒక్కొక్కరి విధానం వేరు, ఒక్కొక్కరి ప్రవర్తన వేరు, ఒక్కొక్కరి నడవడిక వేరు. అయినప్పటికీ దేవుడు అంటున్నాడు, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి అని. నిజమే కదా. ఒక ఇంట్లో ఒక తండ్రికి నలుగురు కుమారులు ఉంటే ఆ నలుగురి కుమారులలో ఒక్కొక్కడి ప్రవర్తన ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కడి ఆలోచన ఒక్కొక్క రకంగా ఉంటుంది. పెద్దవాడిది ఒక ఆలోచన, అతని తర్వాత ఉన్నవాడిది మరొక ఆలోచన, అతని తర్వాత ఉన్నవాడిది మరొక ఆలోచన, చివరిగా ఉన్నవాడిది మరొక ఆలోచన. ఎందుకంటే వయసులో తేడా ఉంటుంది, జ్ఞానంలో తేడా ఉంటుంది, తెలివిలో తేడా ఉంటుంది. ఎవరి వయసుకు తగినట్టుగా వారి ఆలోచనలు ఉంటాయి, ఎవరి తెలివికి తగినట్టుగా వారి ఆలోచనలు ఉంటాయి, ఎవరికి అనుకూలమైనటువంటి విధానాలలో వారి ఆలోచనలు ఉంటాయి. అయినంత మాత్రాన సహోదరుణ్ణి అంతగా దేశి ద్వేషించాల్సిన అవసరం లేదు, సహోదరుణ్ణి అంతగా దూషించాల్సినటువంటి అవసరము లేదు. దేవుడికి మన పట్ల చిత్తం ఏమిటి అంటే, ఆయన చిత్తం మన పట్ల ఏమిటి అంటే, ఒకరిని ఒకరము ప్రేమించుకోవాలి. పరిశుద్ధమైన ప్రేమ కలిగి మనము ఒకరిని ఒకరం ప్రేమించుకోవాలి. ఒక్కొక్క ఇంట్లో అత్త కోడలకే పడదు, ఒక్కొక్క ఇంట్లో తల్లి కూతురికే పడదు, ఒక్కొక్క ఇంట్లో ఆడబిడ్డలకు వదినమ్మలకి పడదు. అలా ఉండొద్దు, అలా ఉండొద్దు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి. నీ వదినను నువ్వు గౌరవించాలి, నీ తమ్ముడి భార్యను నువ్వు గౌరవించాలి, నీ తోబుట్టువుని నువ్వు గౌరవించాలి, నీ తోడి కోడల్ని నువ్వు గౌరవించాలి, ప్రేమించాలి. అలాగే నీ ఇంటి ఆడపడుచుని నువ్వు గౌరవించాలి, నీ ఇంటి ఆడబిడ్డను నువ్వు గౌరవించాలి, ప్రేమించాలి. ఈరోజు నువ్వు ఆ ఇంటికి భార్యగా వెళ్ళావు, కానీ నువ్వు వెళ్ళకముందే ఆమె ఆ ఇంటికి కుమార్తె. ఆ గౌరవము, ఆ మర్యాద ఆమెకివ్వాలి. ఆ గౌరవాన్ని, ఆ మర్యాదను ఇవ్వకుండా ఉండడం దేవుడి చిత్తం కాదు. నువ్వు ఆ ఇంటికి కోడలుగా వెళ్ళకముందే ఆమె ఆ ఇంట్లో కుమార్తెగా ఉంది. కాబట్టి ఆమె గౌరవాన్ని ఆమెకివ్వాలి, ఆమె మర్యాదను ఆమెకివ్వాలి, ఆమె హక్కును ఆమెకివ్వాలి. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆడపిల్లలను ద్వేషించకండి, ఆడపడుచులను ద్వేషించకండి. ఆడపడుచులను ద్వేషిస్తే మీకు జయం కాదు, ఆడబిడ్డలను దూషిస్తే మీకు జయం కాదు. అలాగే ఇంటికొచ్చిన కోడల్ని ద్వేషించడము, దూషించడము, హింసించడము అది మీకు జయం కాదు. తన ఇంటిని వదిలిపెట్టి, పుట్టింటిని వదిలిపెట్టి, అయిన వారిని వదిలిపెట్టి, అన్నదమ్ములను వదిలిపెట్టి, తల్లిని తండ్రిని విడిచిపెట్టి ఒక ఆడపిల్ల మీ ఇంటికి వస్తే, అలా ఇంటికి రావాలంటే ఆమెకు ఎంత మంచి మనసు ఉండాలి. ఎంతో మంచి మనసుతో అయిన వారందరినీ, అలవాటైన ఊరిని, అలవాటైన ఇంటిని, చిన్నప్పటి నుంచి పెరిగిన ఇంటిని, బంధువులని, తన ఇంటి వారిని, తండ్రిని, తల్లిని అందరినీ విడిచిపెట్టి ఒక ఆడపిల్ల వేరే ఇంటికి వచ్చినప్పుడు, నీ ఇంటికి వచ్చినప్పుడు ఆమెను ఎలా చూసుకోవాలి? నీ కన్న కూతురి వలె చూసుకోవాలి, నీ కన్న బిడ్డ వలె చూసుకోవాలి.
మరి చూసుకుంటున్నావా? ప్రేమిస్తున్నావా? గౌరవిస్తున్నావా? నీ బిడ్డ వలే ఆమెను కూడా ట్రీట్ చేస్తున్నావా? లేకపోతే ఇది ఎవరితోలే పరాయి ఇంటి నుంచి వచ్చింది, నా కింద బానిస అన్నట్టుగా చూస్తున్నావా? నిజమే, ఒక కోడలు ఒక అత్తకి బానిసలాగానే ఉండాలి, సేవకురాల్లాగానే ఉండాలి, గౌరవ మర్యాదలు కోడలు కూడా ఇవ్వాలి. కానీ ఆమె ఆమెను ప్రేమించాలి. అలాగే కోడలు కూడా అత్తను ప్రేమించాలి. నీకంటే వయసులో పెద్దది కాదా? నీకంటే వయసులో అనుభవంలో ఆమె పెద్దది కాదా? నువ్వు రాకముందు ఆ ఇంటిని పోషించింది ఎవరు? ఆ ఇంటికి అన్నం వండి పెట్టింది ఎవరు? ఆ కుంట్లో ఆ ఇంట్లో వాళ్ళని పోషించింది ఎవరు? ఆ ఇంట్లో వాళ్ళందరినీ క్షేమంగా చూసుకుంది ఎవరు? మీ అత్తగారు కాదా? మరి ఆ అత్తగారిని విలువ లేకుండా మాట్లాడొచ్చా? ఆ అత్తగారిని తీసేసినట్టుగా మాట్లాడొచ్చా? ఆమె గౌరవ మర్యాదలు ఆమెకి ఇవ్వొద్దా? వయసులో పెద్దది కాదా? అనుభవంలో పెద్దది కాదా? నీ భర్తను కన్నది ఆమె కాదా? నీ భర్తను పెంచింది ఆమె కాదా? ఇంతవరకు కుటుంబాన్ని చక్కబెడుతూ వచ్చింది ఆమె కాదా? అటువంటి అత్తకు మర్యాద లేకుండా మాట్లాడితే ఎలా? విలువ లేకుండా మాట్లాడితే ఎలా? మామకు విలువ లేకుండా మాట్లాడితే ఎలా? ఆ ఇంటికి ఎన్నో కష్టాలలో, నష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో తాను తిన్నాడో తినలేదో, పస్తున్నాడో, ఏం చేశాడో, కానీ ఆ ఇంటిని, ఆయన కన్న బిడ్డలను ఏ లోటు లేకుండా పోషించుకుంటూ వచ్చాడు. తనకున్న స్థితిలోనే, తనకు కలిగిన స్థితిలోనే పోషించుకుంటూ రాలేదా? పోషించుకుంటూనే వచ్చాడు ఆ తండ్రి. అలాంటిది ఈరోజు మీ భర్త ఉద్యోగం చేస్తున్నాడని, బాగా సంపాదిస్తున్నాడని, బాగా లాభాలు వస్తున్నాయని, వ్యాపారం బాగా జరుగుతుందని అత్తను లెక్క లేకుండా మాట్లాడడము, మామని లెక్క లేకుండా మాట్లాడడము మంచిది కాదు. అది దీవెన కాదు, అది ఆశీర్వాదం కాదు. పెద్దవాళ్లకు లోబడాలి, వారికి ఇవ్వవలసినటువంటి గౌరవ మర్యాదలు వారికి ఇవ్వాలి. అన్నదమ్ములు ప్రేమ కలిగి ఉండాలి, అక్కా చెల్లెళ్ళు ప్రేమ కలిగి ఉండాలి, వదిన మరదలు ప్రేమ కలిగి ఉండాలి. ఆడపడుచులను ప్రేమగా చూసుకోవాలి, వదినలకు గౌరవ గౌరవం ఇవ్వాలి. ఆమె పుట్టింటిని వదిలిపెట్టి వచ్చింది ఆ ఇంటికి, గౌరవ మర్యాదలు ఇవ్వాలి. భర్త ఎంత కష్టపడుతున్నా కూడా లెక్క లేకుండా మాట్లాడేటువంటి స్త్రీలు ఉంటారు, విలువ లేకుండా మాట్లాడేటువంటి స్త్రీలు ఉంటారు. అటువంటి స్త్రీలలో నువ్వు ఉండొద్దు. నీ భర్త నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఆ సంగతి నీకు తెలుసా? నువ్వు కష్టపడకూడదని, నీకే లోటు రాకూడదని రాత్రింబగళ్ళు ప్రయాసపడుతూ నీ మీదున్న ప్రేమను బట్టి ఆయన ఎంతో కష్టపడుతున్నాడు, ఎంతో ప్రయాసపడుతున్నాడు. ఈ సంగతి నీకు తెలుసా?
కానీ ఏదో ఒక పనికి మాలిన వాడిని చూసినట్టుగా చూస్తావు. ఆరోగ్యం సరిగా లేదని, నీతో సరిగా ఉండటం లేదని భర్తని విలువ లేకుండా, లెక్క లేకుండా చూస్తావు. అది నీకు మంచిది కాదు, అది నీకు మేలు కాదు. ఆ భర్త ఎందుకు అంతలా ప్రయాసపడుతున్నాడు, ఎందుకంత కష్టపడుతున్నాడు, ఎందుకు నీతో సమయం గడపలేకపోతున్నాడంటే నీకు ఏ లోటు లేకుండా చూసుకోవాలన్నదే ఆ భర్త ప్రయాస. దాన్ని గ్రహించకుండా, దాన్ని అర్థం చేసుకోకుండా ఎటువంటి ఆలోచనలు చేస్తున్నావు నువ్వు? ఎటువంటి విధానంలో నడుస్తున్నావు నువ్వు? దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. అలాగే భార్య భార్యను అర్థం చేసుకునే వాళ్ళు లేరు, ప్రేమించే వాళ్ళు లేరు. ఆ భార్య ఎంత కష్టపడుతుంది, ఎంత ప్రయాసపడుతుంది, ఆ ఇంటిని ఎంత పోషిస్తుంది. పెందల కడ లేచి పెందల కడని ఇంటి పనులన్నీ చక్కబెట్టి, బిడ్డలకు భోజనం తయారు చేసి, నీకు భోజనం తయారు చేసి, మిమ్మల్ని అందరినీ సిద్ధపరిచి, మీకు సమయానికి బట్టలు, బూట్లు అన్నీ శుభ్రంగా ఏం కావాలో అవి అందించేసి, ఆమె భోజనం చేసేసరికి ఒక్కొక్కసారి ఏ టైం అవుతుందో మీకు తెలుసా? పన్నెండు అవుతుంది, ఒక్కొక్క రోజు ఒంటి గంట అవుతుంది, ఒక్కొక్క రోజు రెండు అవుతుంది, ఒక్కొక్క రోజు మూడు అవుతుంది. ఇంకా గుణవతి బుద్ధిగల స్త్రీ తన ఇంటి పనిలో పడిపోయి తన అన్నం తిన్నదో లేదో కూడా గుర్తు లేకుండా పనిచేస్తూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కొక్కరు ఈ విధంగా ప్రయాసపడుతున్నారు, ఒక్కొక్కరు ఈ విధంగా కష్టపడుతూ ఉన్నారు, ఒక్కొక్కరు ఈ విధంగా ముందుకెళ్తూ ఉన్నారు. కాబట్టి అందరం కూడా ప్రేమ కలిగి ఉండాలి. దైవజనులను ప్రేమిస్తున్నారా? నీ ప్రార్థన అవసరం తెలియజేయగానే దేవుడి సన్నిధిలో మోకరించి నీ కొరకు దైవజనుడు ఎంత గోజాడుతాడో తెలుసా? ఎంతలా దేవుణ్ణి వేడుకుంటాడో తెలుసా? నువ్వెవరు? నీకు ఆయనకి ఏంటి సంబంధం? బంధువు కాదు, బ్లడ్ రిలేషన్ కాదు, ఏమీ లేకపోయినప్పటికీ నీ ప్రార్థన అవసరం తెలియజేయగానే దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా అదిగో ఆమె ఇటువంటి పరిస్థితిలో ఉన్నదట, ఆయన ఇటువంటి పరిస్థితిలో ఉన్నారట, వారి కుటుంబం ఇలా అట, వారి కుటుంబం అలా ఉన్నదట, కష్టాల్లో ఉన్నారంట, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభువా, వారిని విడిపించు ప్రభువా, వారిని బయటకు తీసుకురా ప్రభువా అని దైవ సేవకుడు, దైవ సేవకుని కుటుంబము మీ కొరకు ఎంత ప్రార్థన చేస్తారో తెలుసా? మరి దైవ సేవకుల్ని ప్రేమిస్తున్నారా? దైవ సేవకుల్ని గౌరవిస్తున్నారా? దైవ సేవకుల గురించి జోకులు వేసుకుంటున్నారా? దైవ సేవకుల గురించి లెక్క లేకుండా మాట్లాడుతున్నారా? అది మంచిది కాదు, అది ఆశీర్వాదం కాదు. దైవజనులను ప్రేమించాలి, దైవజనులను గౌరవించాలి. అది మీకు ఆశీర్వాదం, అది మీకు దీవెన. కాబట్టి వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరితో ప్రేమ కలిగి ఉండాలి. ఎటువంటి ప్రేమ? దేవుని ప్రేమ కలిగి ఉండాలి, పరిశుద్ధమైన ప్రేమ కలిగి ఉండాలి.
కాబట్టి ఈ రోజు నుంచైనా ఒకరిని ఒకరు ప్రేమిస్తూ, ఒకరిని ఒకరు గౌరవిస్తూ నీ కుటుంబంలో క్రీస్తు ప్రేమను చూపించండి. మీ బంధువుల మధ్య క్రీస్తు ప్రేమను చూపించండి. మూర్ఖులుంటారు, నిన్ను ద్వేషించే వాళ్ళు ఉంటారు, అయినా కూడా క్రీస్తు ప్రేమను చూపించండి. ఎందుకంటే యేసుక్రీస్తు సిలువలో ఏం చేశాడు? ఆయనను కొట్టిన వారిని కూడా ప్రేమించాడు, దూషించిన వారిని ప్రేమించాడు, గాయపరిచిన వారిని ప్రేమించాడు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరికి తెలీదు, క్షమించు ప్రభువా, క్షమించు తండ్రి అని ప్రార్థన చేశాడు. మనం క్రీస్తుని వెంబడించవలసిన వారము కాబట్టి, మన మాదిరి క్రీస్తే కాబట్టి మనము కూడా క్రీస్తు వలె వారిని క్షమిద్దాం, క్రీస్తు వలె వారిని ప్రేమిద్దాం. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నా తోటి సహోదరుణ్ణే, నా తోబుట్టునే నేను ప్రేమించలేకపోతే ఎలా? నా అయిన వారినే నేను ప్రేమించలేకపోతే ఎలా? నిజమే ప్రభువా, జీవితంలో కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, పొరపాట్లు చేసి ఉండొచ్చు, నిందించి ఉండొచ్చు, దూషించి ఉండొచ్చు, అపార్థం చేసుకొని ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ప్రభువా, నువ్వు ప్రేమించమంటున్నావు. ఎందుకంటే నిన్ను దూషించిన వారిని నువ్వు ప్రేమించావు, నిన్ను గాయపరిచిన వారిని నువ్వు ప్రేమించావు, నిన్ను బాధ పెట్టిన వారిని నువ్వు ప్రేమించావు. అలాగే మేము కూడా ప్రేమించాలి. మేము ప్రేమ కలిగి ఉండడం నీ చిత్తము కాబట్టి నాయన, ఆ విధముగా ప్రేమ కలిగి ఉండుటకు మాకు మంచి మనసు దయచేయి. అందరినీ ప్రేమించేటువంటి మంచి మనసు దయచేయి. పరిశుద్ధమైన ప్రేమ కలిగి మేము జీవించేటువంటి మంచి మనసు మాకు దయచేసి నాయన, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించి దీవించండి. ప్రతిదినము తప్పక ఈ వాక్యం వింటూ బలపడుతూ సాక్ష్యాలు చెప్తున్న వారి కుటుంబాలను ఆశీర్వదించండి. అలాగే ఈ దీనదాసుడు చేస్తున్న పరిచర్యను బలపరుస్తున్న, బలపరచాలని ఆశ కలిగి ఉన్న వారికి నాయన నీ కృప చూపి సహాయం చెయ్యమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ దీవెన ఈ రోజంతా మీకు మీ కుటుంబానికి తోడై ఉండి చక్కగా నడిపించునుగాక. ఆమెన్.